నమస్కారం, VVB nine news కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశం.
కార్టన్ అండ్ సెర్చ్ ఆపరేషన్తో శివాపురంను జల్లెడపడుతున్న జగ్గయ్యపేట పోలీస్ యంత్రాంగం. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో నిర్వహించబడేలా పాత నేరస్తులు, రౌడీ షీటర్స్ యొక్క కదలికపై ప్రత్యేక నిఘా. N T R commissionerate C P P H D Ramakrishna I P S ఆదేశాల మేరకు నందిగామ సబ్ డివిజన్ వ్యాప్తంగా D C P K Srinivasarao I P S, A C P doctor Ravikiran ఉత్తర్వుల మేరకు ఈరోజు జగ్గయ్యపేట ఇన్ఛార్జి సిఐ ఎస్ పరమేశ్వర సమక్షంలో పెనగంచిప్రోలు ఎస్ఐ, వత్సవాయి ఎస్ఐలు శివాపురమును జల్లెడబట్టడం జరిగింది. అందులో భాగంగా ఏడు వంద ఇళ్లను సోదా చేయగా, ఆ సోదాలో భాగంగా డెబ్బై బైక్స్ తనిఖీ చేయగా, పది బైక్స్ని ఎటువంటి పత్రాలు లేని కారణంగా స్వాధీనం చేసుకొని చిల్లకల్లు పోలీస్ స్టేషన్కు తరలించినట్లు అధికారులు తెలిపారు.
నిన్న కొలుపు జరిగింది. కొలుపు.
నీ పేపర్ ఇవ్వలేదే, బండి పేపర్లు.
తీసుకుపోవడమే కదా.
మంచి లొకాలిటీ, మంచి విలేజ్లోను కామన్ పబ్లిక్ ఉన్న దాంట్లో మనకు ఆల్మోస్ట్ తెలుసుకుంటుంది. మనం ఆ ఏరియాకి వెళ్తామన్నా ముందు రోజు లేకపోతే రెండు గంటల ముందు ఒక ఉంది. ఇది మనకి ఎలాగే తప్పడం లేదు. పొద్దున్న మీరు పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు నైన్ అవర్స్ ఉన్నారు. ఇంత జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా మన లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేది, ప్రివెంటివ్ మెజర్స్.